వాళ్ళు ఫంక్షన్కి మూవీ ఫంక్షన్కి నన్ను పిలిస్తే నేను తప్పకుండా వస్తానని చెప్పి రాయచోటికి వెళ్ళడం జరిగింది వెళ్ళి ఆ రోజంతా నేను అంతా అక్కడ స్పెండ్ చేసి టైం స్పెండ్ చేసి ఈవినింగ్ ఫంక్షన్ చూసుకొని అక్కడ ఆ ఫంక్షన్లో కూడా నేను మాట్లాడడం జరిగింది తొక్కుదా అని చూస్తున్నారని ఎందుకురా వీడు ఆడియో ఫంక్షన్కి వచ్చి ఇది మామిని ఒక ట్రైలర్ టీజర్ లాంచ్కి వచ్చి ఒక మంచి మూవీ ఫంక్షన్కి వచ్చి ఎందుకు ఇది అన్నాడు ఎందుకన్నానంటే అన్న నేను అక్కడికి వెళ్ళి ఫంక్షన్కి స్టేజ్ ఎక్కక ముందు నేను ఈ ప్రాంతంలో ఉన్నానని చెప్పి ఇక్కడ ఎవరైతే మనకు సపోర్ట్గా ఉన్నారో ఎవరైతే కొంచెం గొంతు విప్పి కొంచెం ముందుకొచ్చి నాకు లెటర్లు పంపించి ఇక్కడ జరిగే అన్యాయాలు చెప్తున్నారో వాళ్ళ మీద దాడులు మొదలుపెట్టారు ఇప్పటి నుంచో ఆ దాడులు బయటికి చెప్పుకోలేరు ఇక్కడ ఎందుకంటే ఎన్నో కోట్లు పెట్టి వాళ్ళ పొలాల్లో పొలాలు కొనుక్కొని కొంతమంది ఇక్కడే వాళ్ళ పొలాల మీద బిల్డింగ్లు కట్టుకొని ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి లోన్లు తీసుకొని బిల్డింగ్లు కట్టుకొని వచ్చే డబ్బు మీద వచ్చే ఫీజులు మీద ఐ మీన్ వచ్చే హాస్టల్ రెంట్ల మీద బ్రతుకుతున్నారు అలాగే వాళ్ళకు వచ్చేది దాంట్లో నుంచి ఏమాదిరి నాయుడు వీళ్ళందరూ కలిసి కొట్టి బెదిరించి ప్రతి ఒక్కరి దగ్గర డబ్బు వసూలు చేస్తున్నారు పరిస్టూడెంట్కి ఇంత అని చెప్పి ఈ కంప్లైంట్స్ నాకు వచ్చింది ఇది ఏంటి ఇలా జరుగుతున్నాయంట ఇవన్నీ మనుషుల్ని పంపిస్తున్నారు ఇలా కొట్టిపిస్తున్నారు అని చెప్పి నేను క్వశ్చన్ రేజ్ చేసిన తర్వాత నా మీదే అబండాలు వేయడం కుటుంబ సమస్యలని చెప్పడం ఇదంతా ఒక మీడియా హెడ్గా ఇంతకుముందు పనిచేసి ఇప్పుడు మీడియా బ్యాక్గ్రౌండే లేకుండా ఒక క్యాంపస్ కి ఒక ఎడ్యుకేషన్ పదిహేడు మంది పదిహేడు వేల మంది స్టూడెంట్స్ కి హెడ్గా ఉండి క్యాంపస్ నడిపిస్తూ ఇక్కడ ప్రతి ఒక్కరిని బెదిరించుకుంటూ ఒక క్వశ్చన్ అడిగితే ఒక మీడియా స్టైల్ వీడి మీద ఒక స్టోరీ క్రియేట్ చేయడం అలాగా వీడి మీద ఒక స్టోరీ క్రియేట్ చేసి వీడు తాగేసి వచ్చి ఆస్తుల కోసం అడుగుతున్నాడు కొట్లాడుతున్నాడు అని చెప్పి సరే వీడిని అంటే ఇంక్లూడ్ చేస్తే వీడు వినడు వీడి వైఫ్ ని ఇంక్లూడ్ చేద్దాం వీళ్ళ పిల్లల్ని ఇంక్లూడ్ చేద్దాం సరిపోతే వాళ్ళ అమ్మను కూడా ఇంక్లూడ్ ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటూ లేడీస్ మీద టార్గెట్ చేయడం మొదలు పెట్టారు ఇక్కడ వాళ్ళందరికీ ఏమైపోయింది అయ్యో హైదరాబాద్లో మనోజ్ని ఇంత ఇబ్బంది పెడుతున్నారో మనోడిని అతన్నే అంత ఇబ్బంది పెడుతుంటే మనల్ని అసలు లెక్క చేస్తారా ఇక్కడ అనేసి ఒక స్ట్రాటజీలో వెళ్తున్నారు వీళ్ళు అన్నా నా సైడ్ నిజం ఉంది వాళ్ళ సైడ్ నిజం లేదు వాళ్ళని ఒక్క ప్రూఫ్ ఇవ్వనండి నేను నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి సో ఇది ఆన్ ఇష్యూ ఇది మళ్ళీ చెప్తున్నాను ఇది ఆస్తి గొడవలు కాదు ఇది ఆత్మ గౌరవంకి పోరాడే ఒక సమస్య ఇది ప్రతి ఒక్క ఆత్మగౌరవం ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క పల్లెటూరు మనిషిది ప్రతి ఒక్క ఊరు మనిషిది ప్రతి ఒక్క స్టూడెంట్ది ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి ఆత్మగౌరవం తెలంగాణ గవర్నమెంట్లో నేను వెళ్ళి వెంటనే కంప్లైంట్ చేయగానే డీజీ గారికి మా కమిషనర్ సుధీర్బాబు గారికి అలాగే మా సీ పాటి షెరీఫ్ సిఐ ప్రతి ఒక్కరికి సీఐ గారికి ప్రతి ఒక్కరికి మేము గురువారెడ్డి గారికి ప్రతి ఒక్కరికి మేము వినపం చేసి ఆ బౌన్సర్ మీరు అంతా టీవీలో చూశారు అక్కడ కాబట్టి బయటకు వచ్చేసింది అప్పుడు లో వచ్చింది కాబట్టి అందరు ధైర్యం చేసి చెప్పారు కాబట్టి కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చి బోన్సెస్ ఉండకూడదు అని చెప్పి కమిషనర్ గారు కూడా స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చి అక్కడ కంట్రోల్ చేయగలిగారు నేను లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు గొడవలకు వచ్చినప్పుడు నేను క్లియర్గా నేను చెప్పాను సిఐ గారికి డిఎస్పీ గారికి క్లియర్గా చెప్పాను సార్ ఇలా ఉందంటే వాళ్ళు గా యాక్షన్ తీసుకుని కంట్రోల్ చేశారు అప్పుడు ఇష్యూని దానికి నిజంగా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ గా రెస్పాండ్ అయినందుకు ఈరోజు నిన్న జరిగిన ఇష్యూలో ఒక పది మంది నేను కరెక్ట్గా స్టేజ్ ఎక్కక ముందు కాల్స్ వచ్చింది నాకు అన్న కూడా పక్కనే ఉన్నారు టక్ టక్కుని కాల్స్ వచ్చింది ఇలాగ మన అనిల్ని ఎఫ్ఐలో అందరూ బౌన్సర్స్ అన్నందుకు ఒక పదహారు మంది కర్రలు కటార్లు రాడ్లతో వచ్చి ధ్వంసం చేశారు ఎందుకంటే కొద్ది రోజుల క్రితం ఈయన మన క్యాంపస్లో ఉన్నప్పుడు వినయ్ గారు పలువురు చాలా మందితో అదే చెప్ హెడ్స్తో కూర్చొని అందరూ హాస్టర్స్ కూర్చొని చెప్తా ఉంటే నిలబడి సార్ ఇక్కడ టెర్రరిస్ట్లు లేరు పిల్లలే ఇంత బౌన్సర్స్ ఎందుకు సార్ వాళ్ళు కొంతమంది బౌన్సర్స్ రాత్రి అయితే తాగేస్తున్నారు ఇక్కడికి గొడవలు చేస్తున్నారు దయచేసి వాళ్ళతో ఇవి అవుతుంది ప్రొఫెషనల్ సెక్యూరిటీ గార్డ్స్ని పెట్టండి సార్ ప్రొఫెషనల్ ఆర్మీ వాళ్ళని పెట్టండి సార్ ఆల్రెడీ ఆర్మీ వాళ్ళు కొంతమంది ఉన్నారు ఇంకా పూర్తిగా వాళ్ళని పెట్టి డిసిప్లైన్ గా ఈ అలవాట్లు నేను సెలెక్ట్ చేసి పెట్టాలి ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నప్పుడు నేను ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాను మా ఏరియాలో ప్రతి ఒక్కరిని భ్రబాంతులతో గురి చేస్తున్నారు సో మళ్లీ చెప్తున్నాను ఇక్కడ వీళ్ళని ప్రతి ఒక్కరిని ఇప్పుడు ఈ రోజు కొట్టు మూసుకొని పారిపోయాడు వీరు నోటీస్ చేస్తే నేను గొడవ వెంటనే సీసీటీవీలు లాక్కొని వెళ్ళడం హైదరాబాద్లో కూడా నా ఇంట్లో నుంచి సీసీటీవీలు లాక్కొని వెళ్ళడం ఎక్కడెక్కడ జరిగినా సీసీటీవీలు లాక్కుని వెళ్ళడం సో ఇది ఆనవాయితీ అయిపోయింది సో యాస్ ఇట్ ఈస్ సేమ్ రిపీట్ అవుతుంది ప్యాటర్న్ దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఎమ్మెల్యే గారిని కూడా నేను ట్రై చేశాను సార్ నాని గారు మీకు నమస్కారం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ మీకు సపోర్ట్ చేసి ఓట్లు వేసారు సార్ అండ్ మీకు తెలుసు ప్రతి ఒక్కరిని నిలబడి సపోర్ట్ చేశారు ఇక్కడ ప్రజలందరికీ మీకు సపోర్ట్ కావాలి సార్ వీఆర్ డూయింగ్ ఎ గుడ్ గవర్నెన్స్ ఇక్కడ కూడా ఈ సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నాను తీసుకొచ్చి ఇక్కడ మా వాళ్ళకి ఇక్కడ మన వాళ్ళకి ప్రతి ఒక్కరికి సేఫ్టీ కలిగించండి సార్ అంతే ప్రతి ఒక్కరికి మీరు ధైర్యం ఇవ్వండి నేను అడిగేదా ఏమి ఇవ్వకండి వాళ్ళకి ధైర్యం ఇవ్వండి ఇలా పోలీస్ సిబ్బంది ఉంది మీరున్నారు గుడ్ గవర్నెన్స్ ఉందని నిన్ను నమ్ముతున్నాను అది కూడా ఇక్కడ ప్రజలు నమ్మేలాగా చేద్దాం మనం గత ఫైవ్ ఇయర్స్గా గత కొద్ది సంవత్సరాలుగానే వీళ్ళని లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్గా అసలు ఎలా ఉందంటే త్రీ ఇయర్స్ బ్యాక్ ఇలా లేదండి ఇప్పుడు నాన్నగారు ఇది చూసుకున్నంత కాలం ఇది ఇలా లేదండి ఆయన పది మందికి హెల్ప్ చేయాలని స్టార్ట్ చేసిన క్యాంపస్ త్రీ ఇయర్స్ నుంచి ఏమీందో తెలియదు ఎందుకు ఇలా మేనేజ్ ఎవరు మేనేజ్మెంట్కి వెళ్ళిందో ప్రతి ఒక్కరికి తెలుసు మీరు సో దయచేసి ప్లీజ్ లుక్ ఇన్ టు ఎయిట్ ఈ బౌన్సర్స్ని అంతా ఎండ్ చేయండి ఇది వీళ్ళకి కూడా డబ్బులు తగిలింది ఇప్పుడు ఆయన ప్రాణభయాలతో ఆఫ్ చేసుకునే ఆయన ఎక్కడికో వెళ్ళిపోయాడు ఆయన కూడా ఫోన్స్ వచ్చి బెదిరింపులు జరిగాయి ఆయన కూడా ఇది కొట్టిన తర్వాత ఇది అయిన తర్వాత క్యాంపస్లోకి తీసుకెళ్లి వాళ్ళందరూ బెదిరించారంట ఇక్కడ కొంతమంది కూడా దెబ్బలు తగిలింది పిల్లలు కూడా బోన్ చేస్తున్నారు బోన్ చేస్తున్న పిల్లలు వీళ్ళన్నీ జరిగేటప్పుడు పిల్లల ముందు ఇవన్నీ చేస్తే ఏరియాలో ఇంకెంత భయపడతారండి ఇది కేవలం ఇంటిమిడేషన్ ఇది అంతం చేయాలి దయచేసి మీ అందరు రిక్వెస్ట్ చేస్తున్నాను అలాగే విష్ణు గారు గారు కూడా ఈ సీరియస్ సీరియస్గా తీసుకొని దయచేసి దయచేసి ప్రేమను పంచండి ప్రేమతోనే డీల్ చేద్దాం అంతా మనమంతా ఒకటి మన అంతా ఒక కుటుంబం ప్లీజ్ థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki maina peru mana Saurya Consultancy. UK Low one year masters. UK Low one year masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact 89851-89851.